ఏంటి రోజు తాగి తాగి డబ్బులన్నీ నాశనం చేస్తున్నావు?
మరి నువ్వెందుకే నా సగం జీతం అంతా మేకప్కే తగలబెడుతున్నావు?
మీకోసమే అండి, అందంగా కనపడాలని మేకప్ వేసుకుంటున్నా.
మరి నేను కూడా సేమ్, నువ్వు అందంగా కనపడాలంటే నైంటీ కొట్టడం తప్పడం లేదే. షాపింగ్కి వెళ్ళాలంటేనే గుండె దడదడదడమని కొట్టుకుంటుంది. ఇది ఎంత ఖర్చు పెడుతుందో ఏమో.
ఏమండి, ప్రతిసారి షాపింగ్కు మీరే ఖర్చు పెడుతుంటే నాకు చాలా బాధగా ఉందండి.
మరి అయితే షాపింగ్ క్యాన్సిలా?
లేదండి, ఇప్పటి నుంచి ప్రతి ఒక్క పైసా నా చేతుల నుండే ఖర్చు పెడతా.
అవునా? ఎలా?
ఇలా.
అవి నా డబ్బులు కదే.
నావి నీవి కాదండి, మా నావి.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
ఏమండి, బండలు కడుగుతున్నా, కాస్త పూజ చేస్తారా?
నేను చేయను, వెళ్ళి నువ్వే చేసుకో.
తాగడానికి నీళ్ళు లేవు, వెళ్ళి తీసుకురండి.
నేను మంచి ఇంట్రెస్టింగ్ గేమ్లో ఉన్నా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
మీరు మొత్తం మారిపోయారండి. పెళ్ళైన కొత్తలో ఏ పని చెప్పినా చేసేవారు. ఏమయ్యే రోగం వచ్చిందో మీకు ఇప్పుడు.
ఏమై రోగం రాలేదే. మీతో ఎంత చనువుగా ఉండాలో అంతే ఉండాలి, లేదంటే నట్టేట్ల ముంచేస్తారు. మీ ఆడవాళ్ళు మహాముదురులు.
మా ఆడవాళ్ళ గురించి ఎక్కువ ఆగావనుకో నాలుక చీరేస్తా, జాగ్రత్త.
వాగుతా, ఎక్కువగానే మాట్లాడతా. ఏంటి ఇప్పుడు?
నాకు కోపం వస్తే ఏం చేస్తానో నాకే తెలీదు.
అయితే నీకు తెలియకుండా గడ్డి కూడా తింటావా? మకం చూడు, సద్ది మొఖంలా ఉన్నావు.
పెళ్ళైన కొత్తలో మా వారు యువరానిలా ఉన్నావు అన్నట్టు గుర్తుందే.
అప్పుడు నీ మాయలో పడి కళ్ళు మూసిపోయాయి.
మరి ఇప్పుడు ఎవరు మాయలో పడి కళ్ళు తెరిచారు?
నీతో మాట్లాడడం కన్నా అడవిలో జంతువులతో మాట్లాడడం బెటర్.
అవునా? అయితే వెళ్ళండి, తీసుకో వెళ్ళు.
అయితే నన్ను పంపిద్దామనే?
అవును, తప్పదు.
తప్పదా?
మా ఆడవాళ్ళ జోలికి వస్తే ఇలానే ఉంటుంది. ఏంటండి ఏం చూస్తున్నారు?
ఈ ఇంటికి పట్టిన దరిద్రాన్ని చూస్తున్నానే.
అవునా? ఏంటి ఆ దరిద్రం? ఏంటి నేను దరిద్రానా? దరిద్రానా?
ఏ కాదు, దేవతవే, దేవతవే.